Dangal Vs Pushpa 2 ఈ రెండు సినిమాని అయితే కంపారిజన్ చేద్దాం. ఇండియా ఇంకా ఓవర్సీస్లో ఏ సినిమా ఎక్కువ డామినేట్ చేసింది, ఏ సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ వచ్చిందో ఈ వీడియో మాట్లాడుకుందాం. ఎందుకు దంగల్ మూవీతోని కంపారిజన్ చేస్తున్నానంటే పుష్ప 2 సినిమాని కొన్ని రోజుల్లో, ఇంకా కొన్ని రోజుల్లో పుష్ప 2 సినిమా దంగల్ రికార్డ్ అయితే బీట్ చేయబోతుంది అని చెప్పొచ్చు. 2000 కోట్ల కొట్టాలని దూసుకొని వెళ్ళిపోతుంది పుష్ప 2. అందుకోసం కంపారిజన్ అయితే చేస్తున్నా. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దంగల్ మూవీ ఓన్లీ మన ఇండియాలో 511 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. ఓవర్సీస్లో 205 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. అలా టోటల్ ఇండియా ఇంకా ఓవర్సీస్ కలిపితే 716 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు దంగల్ సినిమా. ఇప్పుడు పుష్ప 2 సినిమాని దంగల్ మూవీతో కంపారిజన్ చేద్దాం. పుష్ప 2 సినిమా ఓన్లీ ఇండియాలో 1580 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. ఓవర్సీస్లో 230 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. అలా టోటల్గా ఇండియా ఇంకా ఓవర్సీస్ మొత్తం కలిపితే పుష్ప 2 సినిమా 1890 కోట్ల గ్రాస్ అయితే దాటింది అని చెప్పుకోవచ్చు. దంగల్ కన్నా ఎక్కువ అయితే ఇండియా ఇంకా ఓవర్సీస్తోనే కొట్టింది అని చెప్పుకోవచ్చు పుష్ప 2 సినిమా. అలా బాహుబలి 2ని దంగల్ని ఎప్పుడో దాటేసింది పుష్ప 2. అలా మనం ప్రజెంట్ అయితే ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ అంటాం పుష్ప 2 సినిమాని. అలా ఈ రెండు సినిమాని ఇండియా ఇంకా ఓవర్సీస్తో కంపారిజన్ చేస్తే పుష్ప 2 సినిమాని తోపని చెప్పుకోవచ్చు. దంగల్కి 2000 కోట్లు ఎలా వచ్చిందని అడిగితే దంగల్ సినిమా చైనా, జపాన్లో రిలీజ్ అయింది. చైనాలో ఈ సినిమాకి అయితే 1400 కోట్లు అయితే వచ్చాయి. అందుకోసమే దంగల్ సినిమా అయితే 2000 కోట్లు పైననే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. లేకపోతే తక్కువ కలెక్ట్ చేస్తుండే. ఓన్లీ మన ఇండియా ఓవర్సీస్లో 700 కోట్ల గ్రాస్ మాత్రమే కొడుతుండే దంగల్ మూవీ. కానీ అమీర్ ఖాన్కి చైనా, జపాన్ ఇలాంటి కంట్రీస్లో చాలా ఫ్యాన్ బేస్, తన మూవీస్ కోసం అయితే ఎదురు చూస్తారు ఆడియన్స్. అందుకోసం ఆ దంగల్ మూవీ వాళ్ళకైతే కనెక్ట్ అయింది. 2000 కోట్లు అయితే టోటల్గా అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. చైనా నుంచి 1400 కోట్లు రావడం అయితే మామూలు విషయం కాదు. అలా పుష్ప 2 సినిమా ఇండియా ఇంకా ఓవర్సీస్తో టాప్ ప్లేస్లో అయితే కూర్చుందని చెప్పుకోవచ్చు. సెకండ్ ప్లేస్లో బాహుబలి 2, థర్డ్ ప్లేస్లో అయితే మన దంగల్ సినిమా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇదైతే ర్యాంపేజ్ అని చెప్పుకోవచ్చు. పుష్ప 2 సినిమా ఇంకా కొన్ని రోజుల్లో దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ చేయబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎలా అని నాకు అడిగితే జనవరి 17 తెలిసిందే కదా, 20 మినిట్ ఫుటేజ్ అయితే యాడ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. హిట్ టాక్ రావాలి, ఈజీగా 200 కోట్ల గ్రాస్ వచ్చినా బ్రేక్ అవుద్ది. కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తుంది పుష్ప 2 సినిమా. చూడాలి మళ్ళీ ఈ సినిమా కోసం హిందీ ఆడియన్స్ కూడా చాలా ఈగర్లీ వెయిటింగ్. ఆ 20 మినిట్ ఫుటేజ్లో ఏం చూపిస్తారని హిందీ ఆడియన్స్ మళ్ళీ టికెట్ బుక్ చేసే ఛాన్స్ అయితే ఉంది. దంగల్ రికార్డ్ బ్రేక్ చేసి కూడా ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా పుష్ప 2 సినిమా చైనా, జపాన్లో ఇంకా రిలీజ్ అవ్వలేదు. రిలీజ్ అయిందనుకో ఇంకా కలెక్షన్స్ ఏ విధంగా వస్తుందో మీ ఇమాజినేషన్కి నేనైతే వదిలేస్తున్నా. కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేస్తుంది. అప్పటి నుంచి non Pushpa records, non Allu Arjun records నడుస్తాయి ఇండియాలో. ఏమంటారు మరి మీరు?